జై శ్రీరామ్ అందరికీ. ఇది వచ్చేసరికి
జై శ్రీరామ్ అందరికీ. ఇది వచ్చేసరికి డూప్లెక్స్ హౌస్.
ఇలా ఉంటాయి.
ఫ్రంట్లో టైల్స్ వేసి ఉన్నారు, పక్కల లిఫ్ట్ ఉన్నది చూసుకోవచ్చు.
దీని ఎంట్రీ అయితే మస్తు
లిఫ్ట్ వచ్చిన తర్వాత ఇది మెయిన్ గుమ్మం ఫ్లాట్కి. ఫ్లాట్లో మంచి డోర్ ఇచ్చాడు, చాలా పెద్దది, ట్వెల్వ్ ట్వెల్వ్ ఉంటుంది హైటు, చాలా పెద్ద డోర్ ఇదైతే, మస్తు పెద్ద డోర్ పెట్టాడు.
ఉంటుంది. తలుపు ఇది డూప్లెక్స్లో ఇచ్చాడు.
టోటల్ ఇది వచ్చేసరికి హాల్ డూప్లెక్స్లో ఎంట్రీ దీనికి. ఇది
ఇది వచ్చేసరికి లో
ఎంత చెత్త క్లీన్ చేయలేదు ఇంకా, చూసుకోవచ్చు. రన్నింగ్లో ఉంది ఫ్లాట్ అయితే, పూర్తి కాలేదు. వచ్చేసరికి టోటల్ డూప్లెక్స్ హౌస్. డూప్లెక్స్ హౌస్లో డోర్ చూసుకోవచ్చు, మంచి డిజైన్ వేసి ఉన్నాడు డోర్లో, సూపర్ ఉంటుంది అదైతే.
చాలా పెద్దదిగా ఇచ్చాడు, చాలా పెద్ద వచ్చేసరికి చూసుకోవచ్చు.
మిస్ కాకుండా టోటల్ వీడియో చూడండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, షేర్ చేయండి.
చాలా పెద్దది ఇచ్చాడు.
ఇది వచ్చేసరికి కిటికీ.
ఇంకా వస్తే రాధాకృష్ణ
ఇక్కడ వచ్చేసరికి రాధాకృష్ణుడు ఫోటోలు పెట్టాడు, చూడొచ్చు.
చాలా బాగున్నాడు.
మంచి ఆర్ట్ వేశారు ఇక్కడైతే. ఈ చెత్త అంతా తీయలేదు, తీస్తారు కావచ్చు, చూసుకోవచ్చు. రాధాకృష్ణుడు బొమ్మ చాలా మంచిగా ఉంది. ఇది వచ్చేసరికి స్ట్రేట్గా వెళ్తే పైకి ఎక్కొచ్చు, స్టెప్స్ అవంతా కనిపిస్తున్నాయి.
ఇంకా వెళ్తే
ఇక్కడ కూడా మంచి టైల్స్ వేసి ఉన్నాడు, కింది నుంచి పైకి చాలా బాగుంటాయి అవి కూడా. ఇది వచ్చేసరికి డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో కూడా చాలా మంచి డిజైన్ వేసి ఉన్నాడు సీలింగ్కి. అలాగే పక్కన వస్తే పూజ రూమ్ ఉంటుంది. పూజ రూమ్ చూడొచ్చు, మంచి వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టాడు, ఇంకా ఓపెన్ చేయలేదు, మస్తు ఉన్నది ఫోటో.
చూసుకోవచ్చు, మస్తు.
లైటింగ్ అది చాలా బాగా వస్తుంది దాంట్లోనైతే.
అలాగే ఇంకా పక్కన
ఇప్పుడు ఓపెన్ చేయలేదు. ఇది వచ్చేసరికి ఓపెన్ కిచెన్.
చూసుకోవచ్చు.
ఓపెన్ కిచెన్ చూడవచ్చు, చాలా పెద్దది ఇచ్చాడు. చిన్న ఫర్నిచర్ చూడండి, చాలా మంచి ఫర్నిచర్ వేసుకున్నారు వీళ్ళు.
కిచెన్
టోటల్ ఫర్నిచర్ ఏముంటుంది ఫ్లాట్లో, డూప్లెక్స్లో టోటల్ కిచెన్ ప్లాట్ఫారం చూసుకోవచ్చు, చాలా మంచిగా ఉంది ఇదైతే. ఎన్ని సెల్ఫ్లు ఉన్నాయంటే చాలా మంచి సెల్ఫ్లు, విండోలు, వెంటిలేషన్ పరంగా రెండు కిటికీలు ఇచ్చాడు చూసుకోవచ్చు.
ఇక్కడ ఒక కిటికీ
రెండు టూ సైడ్ కిటికీలు ఇచ్చాడు మంచిగా. ఇక్కడ నుంచి చూసుకోవచ్చు, చిన్న ర్యాక్ అవి పెట్టాడు, సామాన్లు పెట్టుకోవచ్చు దాంట్లోని. ఇది వచ్చేసరికి మిర్రర్ పాయింట్ చూడండి, మిర్రర్ పాయింట్ చాలా మంచిగా ఇచ్చాడు. హ్యాండ్ వాష్ వస్తుంది అక్కడ. దాంట్లో కూడా వుడ్లో సెల్ఫ్లు ఇచ్చాడు చూసుకోవచ్చు. వుడ్ అయితే మస్తు ఉన్నది. అలాగే సీలింగ్ కూడా మంచి డిజైన్ వేసి ఉన్నాడు చూసుకోవచ్చు. దాంట్లో లైట్లు వస్తాయి. ఇది వచ్చేసరికి బాల్కనీ. బాల్కనీ టైల్స్ అయితే మస్తు ఉన్నాయి. ఇవి కజారియా టైల్స్ వాడారు. బ్లాక్ ఇంకా light ivory tiles, smooth finishing వేసి ఉన్నాడు చూసుకోవచ్చు, చాలా మంచి ఫినిషింగ్.
చూసుకోవచ్చు.
ఇది వచ్చేసరికి వెంటిలేషన్కి అయితే చాలా పెద్ద కిటికీ పెట్టాడు. పిఓపి టాప్లో చూడండి, పీవీసీ. ఇది వచ్చేసరికి బాత్రూమ్. మళ్ళీ బాత్రూంలో రెండు రకాల టైల్స్ వాడారు చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
టైల్స్లో మంచి ఫినిషింగ్ టైల్స్ అవి అయితే కాస్ట్లీ అవి.
అది చూడొచ్చు. ఇది వచ్చేసరికి టీవీ స్టాండ్ హాల్ కింద డూప్లెక్స్లో కింద వస్తుంది హాలు చూసుకోవచ్చు. చాలా పెద్ద టీవీ పెట్టొచ్చు. స్లైడ్లో టోన్స్ అవి రాళ్ళు వాడారు, మంచిగా ఉన్నది. కొంచెం వుడ్ కొంచెం టైల్స్ వాడారు. కింద సెల్ఫ్లు చూడొచ్చు. అలాగే పైన టాప్లో చూసుకోవచ్చు, లైట్ ఫినిషింగ్ వస్తుంది. ఇది వచ్చేసరికి స్టెప్స్ పైకి చూసుకోవచ్చు, ఇలా వెళ్తాయి పైకి. దాంట్లో టైల్స్ కూడా ఉన్నాయి చూసుకోవచ్చు.
సరే
వాల్కి ఇంకా కట్టలు ఇప్పలేదు చూసుకోవచ్చు. మంచి ఫినిషింగ్ ఇదైతే. ఇటు పక్క వస్తే వుడ్లో చూసుకోవచ్చు, మస్తు డిజైన్ వేసి ఉన్నాడు. దాంట్లో వైట్ వైట్ అదంతా లైట్లు వస్తాయి నైట్లో వేరే లెవెల్ అది. కింది నుంచి పైకి పెట్టాడు చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి డూప్లెక్స్ హౌస్ కింది ఫ్లోర్లో. అలాగే టీవీ స్టాండ్ చూడండి, ఇక్కడ నుంచి చాలా మంచిగా ఉన్నది ఇది టీవీ స్టాండ్ కూడా. ఇది వచ్చేసరికి కింద బెడ్రూమ్.
నీ మాట నీ ఇంటికి పోయి వేరే సైడ్ చేస్తా.
బెడ్రూమ్ అంటూ లైటింగ్ బాగానే ఉంటుంది, కాకపోతే డోర్ మూసి ఉన్నారు చూసుకోవచ్చు. దీని డోర్ కూడా డిజైన్ వేసి ఉన్నాడు, డోర్లో కూడా మస్తు ఉన్నది డోర్ అయితే.
తీసిన.
ఇక్కడ వచ్చేస్తే చూసుకోవచ్చు బెడ్. బెడ్ అయితే సూపర్ ఇచ్చాడు, ఇంకా ఫినిషింగ్ కాలేదు. ఇది వచ్చేసరికి ఇంకా ఏమో వస్తుంది, ఫర్నిచర్ కొంచెం బాగున్నది. సీలింగ్ చూసుకోవచ్చు, ఇంకా డిజైన్ వస్తుంది. అలాగే కిటికీ చూసుకోవచ్చు, పెద్ద కిటికీ ఇచ్చాడు. ఇదంతా సెల్ఫ్ ర్యాకులు అవన్నీ డోర్లు వేసి ఉన్నాడు సెల్ఫ్లు, ఇంకా నడుస్తుంది వరకు. వచ్చేసరికి టోటల్ బెడ్రూమ్ ఇది. బెడ్రూమ్లో కూడా ఇక్కడ చూసుకోవచ్చు మిర్రర్ వస్తుంది ఇక్కడ చిన్నది, గెస్ట్ రూమ్ లాగా యూజ్ చేస్తారు ఇది. దీని బాత్రూమ్ చూసుకోవచ్చు, చాలా పెద్ద బాత్రూమ్ ఇచ్చాడు దీనికైతే. రెండు రూమ్లంతా బాత్రూమ్ ఇది సైజు చూసుకోవచ్చు. కొంచెం లైటింగ్ అంత లేదు. ఇవన్నీ సెల్ఫ్లు చూసుకోవచ్చు ఫుల్గా, కొంచెం బ్లాక్ అనిపిస్తుంది ఇక్కడ. మరి ఇక్కడ వచ్చేస్తే అసలు బాత్రూమ్ ఇది. దీంట్లో వాష్రూమ్ అంతా ఇక్కడే, షవర్లు అంతా వచ్చేస్తాయి చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి ఫైవ్కి స్టెప్స్ ఇవి. టేక్లో షేక్ టెక్కలో చేయించారు అనుకుంటా. మస్తు ఉన్నాయి స్టెప్స్ చూసుకోవచ్చు. ఈ విధంగా పైకి అలా వెళ్ళిపోవచ్చు, స్ట్రేట్గా వెళ్తే పైకి వెళ్ళిపోతాము. అలాగే చూసుకోండి, మంచి చెక్క వాడారు వీళ్ళు. వచ్చేసరికి టోటల్ స్టెప్స్ మిడిల్లో స్టెప్స్ వచ్చి ఉన్నాయి. దీనికైతే మంచి పాలిష్ ఇంకా చేస్తే ఇంకా హైలైట్ అనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూసుకోవచ్చు, ఫైవ్ ఫ్లోర్కి వచ్చేసాము. పైన డిజైన్ చూసుకోవచ్చు, మస్తు ఉన్నది డిజైన్ అయితే. చూడండి, గోల్డ్ పెట్టాడు, గోల్డ్ డిజైన్ పెట్టాడు. ఇంకా వర్క్ నడుస్తుంది. ఇక్కడ ఒక కిటికీ పెట్టాడు చూసుకోవచ్చు, పెద్ద కిటికీ, స్లైడ్ డోర్ అది. దాంట్లో మెష్ డోర్ వస్తుంది, లైట్ ఒకటి వస్తుంది. మనం పైనకు వచ్చేసాం. పైన చూసుకోవచ్చు, గోల్డ్ జగతగా మెరుస్తుంది ఇది గోల్డ్. మీరు ఎక్కడ వీడియో మిస్ కాకుండా చూడండి, చాలా మంచి మంచి రూమ్స్ ఉంటాయి పైన. ఇక్కడ చూసుకోవచ్చు మంచి హాలు. ఇక్కడ నుంచి రావచ్చు ఎంట్రీ. దీనికి స్టెప్స్ బయటకు వెళ్ళి కూడా ఉన్నాయి, దీనికి లోపలికి వెళ్ళి బయటకు వెళ్ళి. ఇటు నుంచి చూస్తే ఈ విధంగా ఉంటుంది చూసుకోవచ్చు. ఇక్కడ కూడా ఒక మిర్రర్ వస్తుంది.
మిర్రర్ పాయింట్ వస్తుంది ఇక్కడ. ఆ గోల్ గోల్ ఉన్న దాంట్లో మిర్రర్ వస్తుంది, చాలా బాగుంది. ఈ డోర్ చూసుకోండి, మస్తు ఫినిషింగ్ చేసి ఉన్నాడు. మళ్ళీ చూడండి, అటు పక్క పడితే ఒక బెడ్రూమ్, టూ బెడ్రూమ్స్ వస్తాయి. ఈ ఫ్లాట్లోకి ఇక్కడి నుంచి కూడా రావచ్చు. మొత్తం త్రీ ఎంట్రీస్ ఉంటాయి, కింది నుంచి ఒకటి, పైన రెండు ఉంటాయి. మరి సైడ్కి వెళ్ళి మొత్తం గ్లాస్ ఫిట్టింగ్ వస్తుంది. ఇంకా కాలేదు, అదైతే కట్టెలు ఇప్పింతన పెట్టేస్తారు. చూసుకోవచ్చు, టూ బెడ్రూమ్స్ వస్తాయి ఇక్కడ, అటు ఒకటి ఇటు ఒకటి. మధ్యలో ఖాళీ ప్లేస్ ఇచ్చాడు, పెయింట్ వస్తుంది అక్కడ. మీరు సైడ్ గ్రనైట్ చూసుకోవచ్చు, మస్తు ఉన్నది అది. ప్రతిదీ డోర్ అయితే చాలా పెద్దదిగా ఇచ్చాడు. దీంట్లో ఫర్నిచర్ చూసుకోవచ్చు, మస్తు పెద్ద రూమ్ ఇదైతే. సీలింగ్ కూడా మంచి డిజైన్ వేసాడు, పిఓపి. వెంటిలేషన్ చూసుకోవచ్చు, మంచిగా వస్తుంది దీనికైతే. చూసుకోవచ్చు, అక్కడ స్ట్రేట్ వెళ్తే బాత్రూమ్ వస్తుంది. ఇక్కడ వస్తే డ్రెస్సింగ్ రూము. ఇది స్నానం చేసిన తర్వాత డ్రెస్సింగ్ రూము. దీంట్లో కూడా ఒక మిర్రర్ పెట్టాడు చూసుకోవచ్చు. దీంట్లో కూడా సెల్ఫ్లు, పిఓపి చాలా బాగా ఇచ్చాడు. వచ్చేసరికి టోటల్ బెడ్రూమ్ ఇది. బెడ్రూమ్లో బెడ్ చూడండి, ఎంత పెద్ద సైజు బెడ్ పెట్టాడు. అటుపక్క కూడా ఫర్నిచర్ ఇచ్చాడు చూసుకోవచ్చు మీరు. దాంట్లో లైటింగ్ వస్తుంది, ఇంకా మిర్రర్ వస్తుంది. మస్తు ఉంటుంది ఈ ఫ్లాట్ అయితే. చూసుకోవచ్చు, ఇక్కడ కిటికీ ఇచ్చాడు వెంటిలేషన్ కొరకు. వ్యూ బాగుంటుంది పొద్దున సన్లైట్ పడేటప్పుడు. అది చూసుకోవచ్చు. ఇంకా రన్నింగ్లో ఉంది వర్క్. ఇక్కడ వస్తే దీన్ని చూసుకోవచ్చు, బెడ్ షెల్ఫ్లు చూసుకోవచ్చు, మస్తు ఉన్నది. ఇది వచ్చేసరికి బెడ్రూమ్ కాదు, బాత్రూమ్, సారీ. బాత్రూమ్ టైల్స్ చూసుకోవచ్చు, దగదగ మెరుస్తున్నాయి. బాత్రూమ్ అయితే నాకు చాలా నచ్చింది. దీని టైల్స్ చూసుకోవచ్చు, మిక్చర్లు వాల్ మిక్చర్ అయితే పెట్టలేదు ఇంకా. సూపర్ టైల్స్, సూపర్ కాంబినేషన్. పైన సీలింగ్ పీవీసీ వేసి ఉన్నాడు. దాంట్లో కూడా గోల్డ్ గోల్డ్ బార్డర్ ఇచ్చాడు. దీంట్లో కలర్లు అవైతే చాలా బాగున్నాయి. బాత్రూమ్ సైజ్ అయితే ఒక బెడ్రూమ్ అంత ఉంటుంది మిడిల్ క్లాస్ వాళ్ళకి. చూసుకోవచ్చు, చాలా పెద్ద బాత్రూమ్ ఇది అయితే మస్తు ఉంటుంది ఈ బాత్రూమ్ ఇది. అన్ని బాత్రూమ్ కూడా చాలా పెద్ద బాత్రూమ్ ఇచ్చాడు ఈ ఫ్లాట్కి. చూసుకోవచ్చు, చాలా పెద్ద బాత్రూమ్ ఇదైతే మస్తు. కజారియా టైల్స్, ఇటాలియా టైల్స్ అన్నీ బయట నుంచి తెచ్చారు వీళ్ళు టైల్స్. చూసుకోవచ్చు, వడ్డు వరకు నడుస్తుంది ఇంకా. మళ్ళీ ఇంకో బెడ్రూమ్ చూసుకోవచ్చు. ఇది ఒక బెడ్రూము. ఇది అయితే దానికంటే పెద్దగా ఉంటుంది బెడ్రూమ్ ఇంకా. చూసుకోవచ్చు, తలుపులు కిటికీలు మూసాడు, వెంటిలేషన్ లేదు. ఇది కూడా ఒక బెడ్ ఉన్నది చూడండి, చాలా పెద్ద బెడ్ వేసాడు ఇక్కడ అయితే. దీని ఫర్నిచర్ చూసుకోవచ్చు, ఇక్కడ ఏం వస్తుందేమో, కాల్ ప్లేస్ ఉంది, జబర్దస్త్ వస్తుంది. ఆడ వాల్ పేపర్ ఏదో వస్తుంది అనుకుంటా. దీని సెల్ఫ్లు చూసుకోవచ్చు, మొత్తం ఫర్నిచర్తోనే మూసేసిండు. ఫర్నిచర్ మొత్తం క్లోజ్ చేసేసాడు. సెల్ఫ్లు అయితే మస్తు ఉంటాయి లోపల.
చూసుకోవచ్చు. ఇటు నుంచి ఇంట్లోకి వచ్చాము. ఇది వచ్చేసరికి ఈ బెడ్రూమ్కి టీవీ స్టాండ్. ఇది అన్నీ కూడా పెద్ద పెద్ద టీవీ స్టాండ్లకు ఫర్నిచర్ చేపించారు. చూసుకోవచ్చు. గాలి కూడా చాలా బాగా వస్తుంది ఫ్లాట్కు. కాకపోతే మెష్ డోర్ అంతా మూసాడు. డోర్ అయితే చాలా పెద్దది కిటికీ. ఇది మెష్ డోర్ ఉంటుంది దీంట్లో. ఈ మెష్ అనేది వేసుకోవచ్చు, తీసుకోవచ్చు. మస్తు వస్తుంది గాలి, దోమలు కూడా రావు అది వేస్తే. అయితే చూడండి, ఫర్నిచర్ అయితే వీర లెవెల్ అసలు. ఇదంతా క్లీనింగ్ అది చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా రన్నింగ్లోనే ఇంత ఉన్నది. చూడండి, దీని బాత్రూమ్ ఇది. లైటింగ్ లేదు, లైటింగ్ ఉంటే మస్తు వస్తుంది. చూసుకోవచ్చు. దీంట్లో ఇదొకటి మళ్ళీ డ్రెస్సింగ్ రూమ్ ఇది చిన్నది. స్నానం చేసిన తర్వాత డ్రెస్సింగ్ చేంజ్ చేసుకునేదానికి ఇక్కడ కూడా ఒక మిర్రర్ పెట్టాడు చూసుకోవచ్చు. పైన పీవీసీ సేమ్ అన్ని రూమ్లు ఒకేలా ఉంటాయి బాత్రూంలో చూసుకోవచ్చు. ఈ బాత్రూమ్ కూడా ఇక్కడ స్నానం చేసుకోవచ్చు, వెనక అది వస్తుంది. ఈ టైల్స్ కూడా చాలా బాగున్నాయి ఇవైతే. మీ డబ్బులు ఉంటే ఇలాంటివి ఎన్నైనా చేయించుకోవచ్చు. మస్తు మస్తు డిజైన్స్ ఉంటాయి చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి పీవీసీలో కూడా మూడు రకాల కలర్లు వాడాడు. ఇది వచ్చేసరికి స్మెల్ వేయడానికి ఫ్యాన్ పెట్టాడు. ఇక్కడ వచ్చేసరికి కుండ వస్తుంది. మొత్తం క్లోజ్ ఉన్నాయి డోర్లు, లేదంటే ఫుల్ వెంటిలేషన్ వస్తుంది దీనికి. చూసుకోవచ్చు. ఫ్లాట్ అనేది చాలా బాగుంటుంది, చాలా పెద్ద సైజులో ఉంటుంది ఇదైతే. ఇప్పుడు చూడండి, బెడ్కి ఇంకా మస్తు పని ఉన్నది, మస్తు వస్తుంది అది తయారు చేస్తే. మళ్ళీ బయట వస్తే చూసుకోవచ్చు, ఇది మొత్తం గ్లాస్ వస్తుంది చుట్టుముట్టు. ఈ కర్రలు అనేది తీసేస్తే గ్లాస్ పెడతారు, అప్పుడు ఇంకా మస్తు అనిపిస్తుంది. ఇది వచ్చేసరికి టైల్స్ చూడండి, కింద నుంచి పైకి వస్తాయి. ఈ ఫ్లాట్కి ఇది హైలైట్, సూపర్ ఉన్నది. గోల్డ్ గోల్డ్ కిటికీలు చూసుకోవచ్చు. అలాగే కింద ఫ్లోర్ చూడొచ్చు, పైనుంచి కిందికి ఎలా ఉంది. ఇది ఇంత ముందుకే. జై శ్రీరామ్, చాలా బాగుంది. గుడ్, లైక్ చేయండి.